ఒక్కొక్క చెట్టుకి గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కాయలు. ఒక్కొక్క చెట్టుకి యాభై కాయలు దాకా ఉన్నాయి. చూడండి, కాయలు కింద ఉంటాయి. కాయలు కింద, ఇదిగో కింద కింద దాక్కో ఉంటాయి కాయలు. ఏడ కోసేస్తారా అని తోటలో నుంచి కోసుకొని వచ్చి ఇక్కడ పెట్టుకొని అమ్ముతారు, లోడ్ చేస్తారు బండికి. తోటలో నుంచి కోసుకొని వచ్చి పెట్టుకొని నెల్లూరు బండ్లు అన్నిటికీ లోడ్ చేస్తూ ఉంటారు. తోట అది. ఇక్కడ ట్రాక్టర్ చూడు ఎట్టుందో. ఆడ నుంచి కోసుకొని వచ్చి ఇక్కడ పెట్టుకొని లోడ్ చేసి అమ్ముతారు.